Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి చెనంగాకు పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కొంచెం కందిపప్పును ఒక రెండు గుప్పెలంతా కందిపప్పును వేసి చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీనికి తగినన్ని ఒక ఇరవై వరకు ఎండుమిర్చిని అయితే వేసాను. ఇది చెనంగాకు అనేది హెల్త్కు చాలా మంచిది. జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు అనేది టేస్టీగా లేనప్పుడు ఇలా చేసుకొని తింటే నోరు అనేది టేస్టీగా ఉంటుంది, మనకు తినాలని అనిపిస్తుంది. ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును రెబ్బలుగా తీసి దీంతో పాటే వేయిస్తున్నాను. ఇలా వీటన్నింటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం వేయించిన దాంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం నువ్వులు, ధనియాలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ధనియాలు అవైలబుల్గా లేవని వేయలేదు. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఈ ఆకునంతా ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి అనేది మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నట్టయితే ఒక మూడు నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా క్రిస్పీగా అయ్యే విధంగా మనం ఈ ఆకునంతటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకును పచ్చిది చేయకూడదు. ఒక రెండు మూడు రోజులు ఫ్యాన్ గాలికి కానీ ఎండకు కానీ కొంచెం ఎండబెట్టుకున్న తర్వాత చేసుకోవాలి. ఇందులోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పప్పు, చింతపండు, అదేవిధంగా రెండు స్పూన్ల చక్కెర, తగినంత సాల్ట్ వేసేసి మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత పౌడర్ అనేది ఈ విధంగా వస్తుంది. కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. జ్వరం ఉన్న వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కొంచెం పౌడర్ని వేసుకొని మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని రైస్తో తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.